Hello everyone, welcome to sixty four arts. ఈరోజు మనము రాగులు, సజ్జలు, జొన్నలు వీటితోటి మనం Chakralu చేస్తున్నాం. ఈవినింగ్ స్నాక్స్ అండి. చూడండి, ఒక్కసారి బాగా గమనించండి. ఇవన్నీ మనం ఏం చేస్తున్నామంటే ఈ రాగులు, సజ్జలు, జొన్నలు, బియ్యం ఇవన్నీ కూడా నాలుగు సమపాళ్ళలో తీసుకున్నాం. ఈ సమపాళ్ళలో తీసుకుని ఏం చేసాము అంటే ఇలా పిండి పట్టించుకున్నాం. సో పిండి పట్టించుకున్న తర్వాత మీకు ఎంతవరకు కావాలో అంతవరకు పిండి తీసేసుకోండి. తర్వాత ఇక్కడ చూడండి, కారము, ఉప్పు, నువ్వులు అనమాట. ఇక చేసేద్దామండి. ఈ Chakralu వారం రోజులు నిల్వ ఉంటాయండి. చక్కగా పిల్లలకి స్కూల్కి పంపించేటప్పుడు పెట్టచ్చు, తర్వాత ఈవినింగ్ స్నాక్స్ వాడుకోవచ్చు. ఇవన్నీ కూడా అద్భుతంగా మంచి టేస్ట్ వస్తుంది. చాలా బలవర్ధమైన ఆహారం అండి, మంచి బలమైన ఆహారం పిల్లలకైతే ముఖ్యంగా అనమాట. తర్వాత ఇది Chakralu చేయడానికి చూడండి, ఇలాంటి Chakralu సంబంధించిన ఇవి తీసుకోండి. ఓకేనా? పొయ్యి మీద ప్యాన్ పెట్టుకున్నామండి. ప్యాన్ కూడా హీట్ అయింది. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. నేను ఇందాక ఆయిల్ ఎందుకు చూపించలేదు అంటే Chakralu చేస్తున్నాం కదండి, దానికి ఎలా కావాలంటే ఏ బాండి పెడతారో నాకు తెలియదు కాబట్టి మీకు ఉజ్జాయింపుగా మీరు చూసుకొని ఆ ప్రకారం ఆయిల్ పోసుకోండి. ఎప్పుడు Chakralu చేసేటప్పుడు ఎప్పుడూ కూడా ముందుగా ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఎందుకు అంటే ఈ హీట్ అయిన ఆయిల్ని ఆ పిండిలోకి మనం వెయ్యాలి. ఆ తర్వాతే ప్రొసీజర్ స్టార్ట్ అవుతుంది అనమాట. అలాగే తడి చేతులు తడి చేసుకోవడానికి కొద్ది వాటర్ కూడా పక్కన పెట్టుకోండి. ఈ ఆయిల్ హీట్ అవ్వాలండి. చూడండి, ఆయిల్ మీడియం హీట్లోకి వచ్చేసింది. ఇప్పుడు మనం పిండి కలుపుకుందాం. చూడండి ఒక్కసారి ఈ ఆయిల్ అలా ఉంచేసి చూడండి. అప్పుడు దాంట్లో ఉప్పు, తర్వాత కారం, జాగ్రత్తగా చూడండి పిండి కలపడం. తర్వాత నువ్వులు. ఇప్పుడు చూడండి ఒకసారి అది మొత్తం కలిపేసేయండి. ఈ చక్రాలకి పిండి కలపడం చాలా ఇంపార్టెంట్ అండి. చూడండి పక్కన వెంటనే ఏం చేస్తాం, ఒక మీడియంగా హీట్ అయింది కదా ఆయిల్, దాన్ని అలాగా పిండిలో పోసుకోండి. అలా స్పూన్తోనే కలపండి. వేడి నూనె పోసాం కదండి, స్పూన్స్ అవన్నీ దగ్గర పెట్టుకుని ప్రిపేర్ చేయండి. ఇందాక మరపట్టించుకున్నాం కదా ఆ పిండి ఏంటంటే ఇంకా ఉన్నా కూడా కొద్దిగా పక్కన పెట్టుకోండి. ఎప్పుడైనా ఉదయం పూట మనం ఏదైనా టిఫిన్ చేయాలనుకోండి, దాంట్లో ఏంటంటే కాస్త చక్కెర, మన జీలకర్ర, ఉప్పు వేసేసుకుని రవ్వ దోశలాగా చక్కగా మంచి టిఫిన్ కూడా చేసుకోవచ్చు. అలా బాగా కలిపేసేసి ఇప్పుడు చూడండి వాటర్ వాటర్ చూసుకోండి, కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. పిండి మీరు పర్ఫెక్ట్గా కలిపితే Chakralu నీట్గా వస్తాయి. అందుకనే పిండి నేను స్టాండ్ బై చూపిస్తున్నా. మంచి బలమైన ఆహారం అండి, వారం రోజులు ఉంటుంది. చక్కగా ఈవినింగ్ స్నాక్స్, ఈవినింగ్ పూట గబుక్కుని ఏమి లేదనుకోండి, ఈ పిండితోటే ఇందాక చెప్పా కదా దోశలాగా కూడా రవ్వ దోశలాగా కూడా వేసేసుకోవచ్చు. అలా వాటర్ అంతా పోసిన తర్వాత మాత్రమే పిండి కలపడానికి చేయి పెట్టాలండి.
అలా బాగా కలుపుతూ ఉండండి, కలపండి, బాగా కలపండి. మధ్య మధ్యలో వాటర్ గబుక్కుని ఎక్కువ పోసేసుకోబాకండి. నాలుగైదు సార్లు పోసినా కానీ నిదానంగా కలపండి. ఒకసారి ఈ చక్రాలకి పిండి కలపడం అయిపోతే ఈజీగా Chakralu మీరు వేసేయగలరు. పిండి దగ్గరే చాలా ఇంపార్టెంట్. కాస్త పిండి దగ్గరే కొద్దిగా సహనంగా ఉండండి. చూడండి, పిండి అంటే పిండి ఏ పొజిషన్లో అంటే ఏ పొజిషన్కి వచ్చేంత వరకు కలపాలో మీరు చూస్తే ఈ Chakralu ఈజీగా చేసేయగలరు. చూసారా, పిండి చూసారా, అలా అన్నమాట. ఆ పొజిషన్ వచ్చేంత వరకు నీట్గా కలిపేసుకున్నాం. ఇక మనం ఆయిల్ కూడా బాగా హీట్ అయిందండి. ఇక నెక్స్ట్ ప్రొసీజర్ చూద్దాం. పిండి అలా ముద్ద చేస్తున్నాం కదండి, దాంట్లోంచి కొంత తీయండి, తీసి దాంట్లో పెట్టేసుకోండి. అలాగా రౌండ్గా చేసి పెట్టేసుకోండి. ఇక Chakralu వేసేసుకుందాం. నూనె కూడా కాగిపోయి ఉంటుందండి, కొద్దిగా తడి చేసుకోండి చెయ్యి. ఇక దీంట్లో Chakralu వేసేసుకోండి. చూడండి, అంతే. ఏముంది చెప్పండి, జాగ్రత్తగా వేసుకోండి. సో ఒక్క నిమిషం అండి, చూడండి, చూస్తే అయిపోతుంది. అది చూసారా ఎలా వచ్చిందో. అది అలా పిండి మొత్తం కూడా చక్కగా వన్ బై వన్ వేసుకోండి. అది ఏ పొజిషన్ వచ్చేంత వరకు తీయాలో నేను చెప్తాను, అంతవరకు చూడండి. మంచి ఆహారం కదండి, రాగులు, జొన్నలు, సజ్జలు, ఎంత మంచి ఆహారం చెప్పండి. ఇలా చేసి పెట్టుకుంటే వారంలో శుభ్రంగా అప్పుడు కాస్త అప్పుడు స్నాక్స్ లాగా తినచ్చు. చెయ్యండి, చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగా మా ఛానల్ని మీరు కనుక కొత్తగా చూసినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట వస్తుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. అప్పుడే మేము ఏ వీడియో పెట్టినా కానీ మీకు వచ్చేస్తాం అనమాట. ఈ వీడియో చూసి ఎలా ఉందో మీకు నచ్చితే ఒక లైక్ పెట్టండి. చూసారా, ఒక్క సెకండ్ అండి, ఫైవ్ సెకండ్స్ అయిపోయింది. మీరు చూసారనుకోండి ఎప్పుడు తీయాలో అర్థం అవుతుంది. చాలా చేస్తారు కదా, చూసారా, అలా అన్నమాట. మళ్ళీ ఒక్కసారి అలా చూసారండి, అది ఇంకా వేగాలి. నేను అందుకనే స్టాండ్ చివరిదాకా వీడియో చూడండి అంట, అందుకోసమే. ఎందుకంటే మీకు తెలిసిందనుకోండి చేసేటప్పుడు ఏంటంటే చాలా ఈజీ అవుద్ది. బాగా కరకరలాడుతూ ఉంటుంది చూడండి. మళ్ళీ ఒకసారి తిప్పేసేయండి ఆ పొజిషన్కి వచ్చిన తర్వాత కూడా. చూసారా బాండీలో మేము నూనె ఎంత పోసామో చూసారా. ఎప్పుడు కూడా ఫ్రై చేసేటప్పుడు సగం కంటే కొద్దిగా తక్కువే పోయాలండి, గుర్తుపెట్టుకోండి.
మీడియం మంట మీద వేయించుకోవాలి.
ఇదంతా కూడా టోటల్గా మీడియం మంట మీదండి, మీడియం మంట మీదే మనం చేసుకుంటున్నాం. నేను ప్రతిదీ ప్రతి చిన్న విషయం చెప్తుంటానండి, దయచేసి అర్థం చేసుకోండి. చూడండి, ఇప్పుడు తీస్తున్నాము. ఈ పొజిషన్కి వచ్చిన తర్వాత అయిపోయినట్టు అనమాట. Chakralu రెడీ అయిపోయినాయి. అలా అన్ని వాయిలు వేసుకోండి. చూడండి ఒక్కసారి, అదండి, ఓకేనా? అలా అన్నీ వేసేసుకోండి, అయిపోయిందండి. Thank you sixty four arts.